నమస్తే, welcome to Aadhan. ఈరోజు మనతో పాటు Chalasani Srinivas గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి Chalasani Srinivas గారు.
నమస్కారం. నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, ముందుగా ap mahila commission చైర్పర్సన్ ఎవరైతే వెంకటలక్ష్మి గారు ఉన్నారో, మరో మహిళ పైన చాలా అభ్యంతరకరంగా, అసభ్యంగా, అసలు మన నోటితో మాట్లాడడానికి కూడా చెప్పలేని ఒక అంటే కాంట్రవర్సీ కామెంట్స్ అనేవి చేశారు. అది ఎంతవరకు కరెక్ట్? దీని విషయంలో, ఈ విషయంలో మీ స్పందన ఎలా ఉంది?
అది ఎంతవరకు కరెక్ట్ అని మీరే కరెక్ట్ కాదు, అసలు ఖచ్చితంగా కాదు.
అసలు అది కరెక్ట్ అయితే కాదు. అవును, కరెక్ట్ కాదు. అంటే ఆవిడ మాట్లాడడం ఆ పొజిషన్లో ఉండి.
వారు రెస్పాండ్ అవటం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానిగా వారు ఉన్నప్పుడు ఆవిడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూస్తూ ఉంటారు. అసలు గట్టిగా పరుషంగానే స్పందించారు. సరే, రాజకీయాలులో విలువలు తగ్గిన తర్వాత సభ్యత లేకుండా ఉన్న సమాజంలో ఆవిడ నేను చర్యని తప్పని అంటా, కానీ సరే వాళ్ళు వాళ్ళ ఇష్టం.
అవును.
కానీ ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉండి ఆ కమిషన్కి స్టాట్యూటరీ పవర్స్ ఉన్నాయి. అంటే రాజ్యాంగం ఎవరుగా తీసేయడానికి కూడా అంత ఈజీ కాదండి. స్టాట్యూటరీ పవర్స్ ఉన్నప్పుడు రాజ్యాంగబద్ధమైన సంస్థలో ఉంటూ ఈ విధంగా మాట్లాడుతూనే తోటి మహిళ మీద ఏమండి అసలు ఆవిడకి ఒక్క గంట కూడా ఆ పదవిలో సాగే అర్హత లేదనిపిస్తుంది. వారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారిని గౌరవిస్తారు, తప్పులేదండి. ఆవిడ ఒక డిఫెండ్ చేయడంలో తప్పులేదు, ఆ పార్టీ వారిని డిఫెండ్ చేయడంలో ఎలాంటి తప్పులేదు. నేను దాంట్లో వాళ్ళ ఇష్టం. పదజాలం విషయంలో ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ ఉండి వాసిరెడ్డి పద్మ గారు ఉన్నారు మాట వరకు. ఆవిడ ఆ పదవిలోకి వెళ్ళగానే దాదాపుగా అసలు బయట మాట్లాడిన సందర్భాలు తక్కువ అదర్ మేబీ కొంత పక్షపాతంతో వాళ్ళు చూపిస్తే చూపించవచ్చు. కానీ అలాగే తెలంగాణ మహిళా కమిషన్ you take అండి, పోనీ ఆ రేఖ గారిని సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీకి అనుకూలంగా ఉండే విధంగా వ్యవహరిస్తున్నారని తెలుసు. కానీ ఇంత అసభ్యంగా, అనుచితంగా, కంట దాటి అసభ్యంగా మాట్లాడతాం.
వర్స్ట్ లాంగ్వేజ్.
ఇంకోటి ఏంటంటే క్యాన్సర్ అనేది చాలా భయంకరమైనది. క్యాన్సర్తో పోరాడటానికి చాలా మానసిక స్థైర్యం కావాలి. కుటుంబ సమస్యలు ఇవన్నీ ఉంటాయి.
అవును అవును.
ఒక మహిళగా ఉండి పదవి కూడా కోల్పోయారు ఆవిడ. ఎమ్మెల్సీ వస్తే 2 సంవత్సరాలు ఎందుకు అక్కర్లేదా ఏదో చిన్న విషయంలో కోల్పోయారు. ఆవిడ మేయర్ కూడా చేసి చాలా కాలం అయ్యారు. వారు మేయర్ చేసినప్పుడు అంటే 2003 ఆ టైంలో, అంటే 20 ఏళ్ళు అయిపోయింది. అలాంటి ఆవిడ క్యాన్సర్ని ఎదిరించి పోరాడటం వల్ల, క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల జుట్టు ఊడిపోతుంది అందరూ తెలుసండి.
ఊడిపోతుంది. అవును, సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి.
దాన్ని కూడా ఒక అమానవీయంగా బొత్సని అసలు మాట్లాడు. విజయసాయిరెడ్డి గారు, రఘురామరాజు గారు, రఘురామకృష్ణరాజు గారిని ఇద్దరు ఒక ఎంపీ రాజ్యసభ, ఎంపీ లోక్సభ తిట్టుకున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నారు. వాళ్ళ నేను మాట్లాడిన దాని గురించి మాట్లాడితే మంచిది కాదనుకున్నా పక్కన పెట్టండి.
ఈ ఒక అనారోగ్యంతో ఉన్న మహిళల్ని, ఒక ఎమ్మెల్సీని, మాజీ మేయర్ని, మహిళని తర్వాత అసలు తోటి వాళ్ళని అంత మాట్లాడవచ్చు, చైర్పర్సన్ కూర్చొని మాట్లాడడం దుర్మార్గం, అమానుషం. అంతకుమించి నేను మాట్లాడాను, ఎందుకంటే గత 3-4 దశాబ్దాలుగా అవతలాల మీద అసభ్యం కాదు, అనుచితంగా కూడా నేను మాట్లాడాను. కానీ మీ మేజర్ మీడియా మమ్మల్ని ఎందుకు బహిష్కరించిందో తెలియదు. అంటే మీరంటే మీరు సోషల్ మీడియా, మేజర్ మీడియా నేను చెప్పులు తీసుకుని కొట్టలేదు ఎవరిని, ఒక్క మనిషిని కూడా. ఆనాటి పునే విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నా, లేకపోతే ఎవరున్నా, రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు అంటే అందరితో గౌరవంగానే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కళ్యాణ్ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ గారు కానీ, ఆయన ఇద్దరు, నేను కేసీఆర్ గారు చర్చలో గట్టిగా మాట్లాడుకున్నది వేరే సంగతి అండి.
అంటే నిజాలు నిర్భయంగా మాట్లాడారనా?
కానీ ఇవాళ మరి మా వాయిస్ స్వతంత్ర వాయిస్ లేదు, ఇలాంటి వాయిస్లు ఎక్కువ కనపడుతున్నాయి టీవీలో. ఆమె తిట్టేవాళ్ళు, ఆమె పొగిడేవాళ్ళు, ఇంతే కదండి. అది రెండో వాయిస్లు కాదు. వాస్తవాన్ని వాస్తవంగా తీసుకుంటే ఖచ్చితంగా నేను అన్నాను, తక్షణమే జాతీయ సంస్థకి అధికారం ఉందో లేదో తెలీదు, వారు రాజీనామా చేయాలని కోరుతున్నాను. తక్షణమే ఖచ్చితంగా she's having every right to defend Peddireddy గారు, లేదా ఇంకొకరు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పులేదండి. రాజీనామా చేసి మీరు కార్యక్రమాలు చేసుకోవచ్చు. We are డెఫినెట్గా ఈ విషయంలో అనురాధ గారు వైపే సమాజం మొత్తం ఉండాలని కూడా నేను సమాజం మొత్తం ఉండాలని కూడా, ఓ బలహీన వర్గాల మహిళ అనేది కూడా పక్కన పెట్టడం, ఒక మహిళ, ఓ పిల్లల తల్లి చెప్తున్నాను, చాలా అబ్సల్యూట్లీ రాంగ్ అండి.
అవును. మహిళలకి మహిళలే శత్రువులు అంటారు.
ఎమ్మెల్సీ పెద్దల సభలో సభ్యురాలు, సరే అది కూడా పదవి కూడా కాదండి, పోనీ పదవి అలంకారానికి అది పక్కన మేడం.
అవును.
అందువల్ల నేను ఖచ్చితంగా భావిస్తున్నాను, నేను యాక్సెప్ట్ చేయనండి. దయచేసి వారు తక్షణమే ఉత్తర చేసుకోవాలని కోరుతున్నాను.
మరి రాజీనామా వరకు వెళుతుందంటారా ఈ అంశం?
ఒక రాజీనామా చేయాలి గౌరవప్రదంగా అని భావిస్తున్నాను. లేని పక్షంలో వాళ్ళు దాన్ని ఎవరు తక్షణమే చర్యలు తీసుకోవాలి. డిస్మిస్ చేసే వాళ్ళు గౌరవంగా అవకాశం లేని పక్షంలో డిస్మిస్ చేసే చర్యలు ఎలా ఉన్నాయో అభిశంసన పెట్టాల్సిన అవసరం ఉందని కూడా పెట్టాలండి. ఏది చేసినా యాజ్ పర్ లా ప్రకారం చేసుకోవాలని కోరుతున్నాను.